ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. మీరు అప్పులలో ఉన్నారా? ఆర్థికంగా అభివృద్ధి జరగాలనుకుంటున్నారా? అయితే ఈ ఇంగువతో పరిష్కారం చెయ్యండి. ఇంగువ నవగ్రహాలలో బుధుడికి సంబంధించింది. ఇంగువతో పరిహారం చేస్తే బుధుడి బలం పెరుగుతుంది. బుధుడి బలం పెరిగితే ఉద్యోగంలో అభివృద్ధి, వ్యాపారంలో అభివృద్ధి, లాభం కలిసి వస్తాయి. అభివృద్ధి పెరగడం వల్ల ధనజ ధనలాభం కలుగుతుంది, అప్పులు తగ్గిపోతాయి. అది రావాలంటే, అభివృద్ధి జరిగి ధనలాభం పొందాలంటే బుధుడికి ఇష్టమైన దిక్కు ఉత్తర దిక్కు. అప్పులు ఉన్నవారు ఎవరైనా అప్పులు తీరాలంటే బయటకు వెళ్ళేటప్పుడు చిటికెడు ఇంగువ తీసుకొని ఉత్తర దిక్కున చల్లి వెళ్ళండి. ఎందుకంటే ఉత్తర దిక్కు బుధుడికి ఇష్టమైనది కాబట్టి. అలా చల్లి వెళ్తే మీకున్న అప్పులు అన్నీ తీరిపోతాయి. బాగా అప్పులు ఎక్కువగా ఉన్నవారు ముత్త ఇంగువ అని దొరుకుతుంది. ఇది నలుపు పసుపు రంగులో కానీ ఉండి ఒక ముద్దలా ఉంటుంది. ఈ ఇంగువను ఒక తెల్లటి వస్త్రంలో కట్టి ఆ ముట్టను ఆ మూటను మీ దగ్గర పదకొండు వారాల పాటు ఉంచండి. పదకొండు వారాల తర్వాత పూర్తయిన తర్వాత ఆ ముత్త ఇంగువను పారే నీళ్ళల్లో కానీ లేదా చెట్టు మొదల్లో కానీ ఎవరు తొక్కని స్థలంలో వేయండి. మీకు పెద్ద మొత్తంలో అప్పులు ఉన్నా సరే ఏదో ఒక విధంగా ధనం కలిసి వచ్చి అప్పులు తీరిపోతాయి. అలాగే ఎరుపు రంగు వస్త్రంలో ముత్త ఇంగువను కట్టి ఒక మూటలాగా కట్టి ఆ ఆ మూటను ఒక ఆదివారం రోజున బీరువాలో ఉంచండి. అలా పదకొండు వారాలు పూర్తి అయిన తర్వాత మీరు ఆ ముత్త ఇంగువ మూటను పారే నీళ్ళల్లో కానీ చెట్టు మొదల్లో కానీ వేయండి. పెద్ద మొత్తంలో అప్పులు ఉన్నా సరే ఆదాయ మారాలు మార్గాలు దొరుకుతాయి, అప్పులు తీరుతాయి. కాబట్టి అందరూ ఈ పరిష్కారాన్ని పాటించండి, సంతోషంగా ఉండండి. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.